Hello అండి అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇదండి మేము శుక్రవారం రోజు చేసుకున్న వరలక్ష్మి వ్రతం పూజ. ఇలా చేసుకున్నాను. ఉన్న దాంట్లో మరీ ఎక్కువ చేయలేదు, మరీ తక్కువ చేయలే, నాకున్న దాంట్లో చేసుకున్నాను. కాకపోతే ఐదుగురిని ముత్తైదులను పిలుచుకొని పసుపు పొట్టిద్దాం అనుకున్నాను, కానీ పదకొండు మంది అలా వచ్చారు. అందరినీ వీడియో తీయలేదు, కొంతమందిని తీశాను. అందరికి ఇష్టం ఉండదు కదా వీడియో, అందుకని కొంతమందిని తెలిసిన వాళ్ళని తీశాను. వాళ్ళు ఇష్టపడితేనే వాళ్ళని మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను నేను, వేరే వాళ్ళని ఎవరిని పెట్టలేదు. సో మా డెకరేషను, మేము చేసిన పూజ ఎలా ఉందో చెప్పండి కామెంట్ చేసి. పూజ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను పోయిన శుక్రవారమే. ఈ శుక్రవారం ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. పసుపు బొట్టు ఇచ్చింది ఇంతేనా అనుకోద్దు, ఉన్నారు అందరిని మాత్రం నేను వీడియో తీయలేదు, కొంతమందిని తీశాను, మాకు తెలిసిన వాళ్ళు మాత్రమే, అందుకే వాళ్ళనే పెడుతున్నాను. ఓకే, thank you. మా పూజ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. మీరు కూడా మంచిగా ఈ వారం పూజ చేసుకోండి, మూడో వారం. Thank you అండి.
హలో అండి అందరికీ. సో ఈరోజు అండి వరలక్ష్మి వ్రతం రోజు మా మమ్మీ అయితే మా డాడీ కాలు మొక్కుతుంది అనమాట. లెగనిస్తారు మా నాన్న.
హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. సో అండి మా ఆంటీ వచ్చింది పసుబొట్టుకి. మా ఆంటీ పరిచయం ఎన్ని ఎన్ని సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర పది సంవత్సరాలు కదండి.
పరిచయం
పది సంవత్సరాల నుంచి అస్సలు ప్రతి సంవత్సరం మా ఆంటీ వస్తుంది ఇంటి దగ్గరే.
దాటింది.
కాకపోతే మేము బా ఎక్కువ పోము రాము, ఆంటీ పాపం రాదు, సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది ఆమె పని కట్టుకొని. ఏదో నా కూతురు నేనే పెడతాను, తను పసుపు పెడతాను. సో ఇదా దాండి అక్షంతలే
అది
ఇస్తా ఇస్తా. సరే పసుపు కలపాలి సరే
ఇదండి
పువ్వులు నిండిపోయింది.
అందరు పెట్టుకోండి.
ఫస్ట్ ఆంటీ ఏగమ్మా,
ఫస్ట్ అక్షంతలు
అవునా?
ఫస్ట్ ఆంటీ అనమాట. ఎవ్రీ ఇయర్ వస్తుంది ఆంటీ.
ఇదా
మళ్ళీ సంవత్సరం సొంత ఇంటికి వెళ్ళాక దండం పెట్టాక.
దండం పెట్టాక ఆంటీ పర్లేదు, అలా ఏముండదు ఆంటీ, లేదు ఆంటీ
ఈ ఆంటీ ఒక ఆంటీ మా పైన ఉంటారు ఈ ఆంటీ.
పైన.
ఆ ఇంట్లో ఉండగా ఆంధ్ర నుండే బాగా చేస్తుంది.
అవును.
మూడో పూట.
వద్దు అనేసి అంటున్నామా?
ఎంత పసుపా? పసుపు వద్దంటారు ఎవరన్నా? చెప్పు.
పాపం ఎందుకు చెప్పు.
షాప్కి వెళ్ళినావంట కదా?
వెళ్ళాను, వచ్చాను, చీర మార్చుకున్నాను, దానితో పాడుకున్నాను, నిద్ర పట్టింది.
అవునా? అత్తమ్మ వచ్చి అత్తమ్మ చెప్పింది అయితే నిద్రపోయావా? అత్తమ్మ షాపు పోయింది అన్నది,
అంటే అత్తమ్మ తెలియదు కదా, పాడుకుంది.
కిడ్నాప్ చేసినట్టుంది అనమాట.
బాగా లేట్ అయింది. వచ్చి పడుకో.
అనుకుంటున్నా.
ఇదండి వీళ్ళిద్దరేమో మా పైన ఉంటారు.
హలో అండి అందరికీ. సో ఇదండి మా వరలక్ష్మి వ్రతం పూజ అయితే అయిపోయింది. ఇది మా అమ్మాయిని అయితే ఇలా తయారు చేశాను నేను. సో ఇదండి ఆ చీర నాదేనండి, జోక్ అండి. ఇదా మా అమ్మాయిని ఇలా రెడీ చేసా, నేనే రెడీ చేసా. ఎందుకంటే తను ఇంతకుముందు చూస్తే షార్ట్ వేసుకొని అస్సలు ఇప్పని వద్దు అంటుంది. ఈసారి ఏంటంటే గోల్డ్ కలర్ మా అమ్మాయి బాగుంటుందని కట్టించా. బాగుంది కదండి సారీ, గోల్డ్ కలర్ మా అమ్మాయి బాగుంది.
Maroon blouse.
దండం పెట్టు. సో ఇదండి మా అమ్మాయి దేవుడి దండం పెట్టుకుంటుంది. చెప్పు అందరికీ
వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
కాంక్షలు. Thank you.
Thank you.